అస్మద్గురుభ్యో నమః. విష్ణు సహస్రనామ పారాయణ అత్యంత శ్రేయోదాయకము, అత్యంత ఫలప్రదము అని చెప్పి మనకు తెలుసు. కానీ దానికి కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించే తీరాలి. మరి విష్ణు సహస్రనామాలు చదవడానికి మనకి అంత సమయం వెచ్చించలేనప్పుడు, నియమాలు పాటించలేనప్పుడు ఎక్కడైనా తేలికగా చదువుకోగలే ఒక అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని సాక్షాత్తు భగవానుడే అర్జునునికి చెప్పారు. అది కూడా అర్జునుడు అడిగితే, ఏ నామాలు చదివితే, ఏ నామాలని మళ్ళీ మళ్ళీ తలుచుకుంటే, మళ్ళీ మళ్ళీ అనుకునే కొద్దీ మనకున్నటువంటి పాపాలు పోతాయి స్వామి, కోరికలు తీరతాయి చెప్పండి అంటే ఆ యొక్క దివ్యమైనటువంటి స్తోత్రాన్ని సాక్షాత్తు పరమాత్మే అంటే శ్రీకృష్ణ పరమాత్మే చెప్పారు. ఇది ఎప్పుడు చదువుకోవాలి అంటే పౌర్ణమి, అమావాస్య, ఏకాదశులలో గనక చదువుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. కన్యాదాన ఫలితం కూడా వస్తుంది. అంతేకాదు కోటి అశ్వమేధాలు చేసినటువంటి ఫలితం కూడా కలుగుతుంది. మరి ఎప్పుడు చదువుకోవాలి, ఎన్నిసార్లు చదువుకోవాలి అంటే పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం. పెద్దదా స్తోత్రం కాదు కాదు, కేవలము ఇరవై ఎనిమిది నామాలు మాత్రమే ఉన్నటువంటి ఈ నామావళి అనుకుంటే చాలు. సర్వకాల సర్వావస్థల ఎందు అనుకోవచ్చు, మనసులో అనుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు చెప్పినట్లుగా ఉదయం ఆరు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంకాలం ఆరు గంటలకి సంధ్యా సమయంలో అలా కూడా చదువుకోవచ్చు. అన్ని రకాలైనటువంటి పాపాలు పోతాయి. మనకి విష్ణు సహస్రనామం చదివితే ఎలాంటి ఫలితం అయితే వస్తుందో అలాంటి ఫలితంతో సమానమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పారు. కాబట్టి ఇటువంటి అత్యధికమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఏమాత్రమూ కూడా నియమాలు అక్కర్లేదు, దీపారాధన చేయక్కర్లేదు, ఎక్కడ ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో నిరంతరము జపించుకునేటటువంటి నామావళి ఈ నామావళి. కాబట్టి ఒకసారి మనం ఈ విష్ణోరష్టావింశతి నామ స్తోత్రాన్ని చదువుకుని విష్ణు యొక్క కృపకి పాత్రులం అవుదాం. శ్లోకాన్ని నెమ్మదిగానే చదువుతాను, నేర్చుకోండి. అర్జున ఉవాచ కిం ను నామ సహస్రాణి జపతే చ పునః పునః యాని నామాని దివ్యాని తాని చాచక్ష్వ కేశవ. ఇప్పుడు నామాలు మీరు చదువుకోలేకపోయినా ఈ వీడియో పెట్టుకునైనా సరే మీరు వినొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వినొచ్చు. శ్రీ భగవానువాచ మత్స్యం కూర్మం వరాహం చ వామనం చ జనార్దనం గోవిందం పుండరీకాక్షం మాధవం మధుసూదనం పద్మనాభం సహస్రాక్షం వనమాలిం హలాయుధం గోవర్ధనం హృషీకేశం వైకుంఠం పురుషోత్తమం విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం అనంతం కృష్ణగోపాలం జపతో నాస్తి పాతకం గవాం కోటి ప్రదానస్య అశ్వమేధశతస్య చ కన్యాదాన సహస్రాణాం ఫలం ప్రాప్నోతి మానవః అమాయాం వా పౌర్ణమాస్యాం ఏకాదశ్యాం తథైవ చ సంధ్యాకాలే స్మరేన్నిత్యం ప్రాతఃకాలే తథైవ చ మధ్యాహ్నే చ జపన్నిత్యం సర్వపాపై ప్రముచ్యతే. ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఈ కాలము ఆ కాలమని లేదు. పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం చదువుకోవచ్చు. పౌర్ణమి అమావాస్య ఏకాదశి తిథులలో గనక చదివితే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. అది ఎలాంటి ఫలితం అన్నది చెప్పడానికి కూడా వీలు లేనంత ఫలితం వస్తుంది. ఇది శ్రీకృష్ణార్జున సంవాదే శ్రీ విష్ణోరష్టావింశతి నామస్తోత్రం సంపూర్ణం. ఎప్పుడైనా చదువుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.